హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆటోమేటిక్గా అన్ని లేయర్స్ కూడా అంటే అన్ని పీసెస్ కూడా ఆటోమేటిక్గా జాయింట్ అయిపోయేలాగా ఒక మెథడ్ అయితే చూపిస్తానండి. మనం ఇంకా జాయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎంత పెద్ద క్లాత్ అయినా సరే ఆటోమేటిక్గా జాయింట్ అయిపోయి వస్తుంది. ఒక్క పీస్ కూడా వేస్ట్ అవ్వదండి. మనకి 5 నిమిషాల్లో ఇంత పెద్ద క్లాత్ అయినా సరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం 1 మీటర్ క్లాత్ని తీసుకున్నానండి నేనైతే, మీకు అర్థం అవ్వడానికి, నాకైతే బాగా క్లియర్గా అర్థమైంది మీకోసం. అయితే కోరాస్ అనేవి మన వైపుకు వేసేసుకుని మన బ్లౌజ్ ఎలా కట్ చేసుకుంటాం అలాగా కోరాస్ మన వైపు వేసేసుకుని ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇలాగ అవతల వైపుకు రావాలన్నమాట. చూడండి, ఇలా రావాలి. మిషన్ మీద పెట్టి చూపిస్తాను. ఇక్కడ అర్థమైంది కదా, కోరాస్ అనేది మన వైపుకు రావాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, మన రైట్ సైడ్కి ఓపెనింగ్ ఉండాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి పెద్ద క్లాత్ కదా, 1 మీటర్ క్లాత్. కావాలంటే నేను ఇలాగా చూపిస్తాను. ఇది క్లాత్, ఓకేనా? ఇది కొంచెం బాగా అర్థం చేసుకోవాలండి. ఈ కోరాస్ వచ్చాయి, ఇటు కూడా కోరాస్ వచ్చాయి. ఆపోజిట్లో పెట్టేసుకోవాలి రెండింటిని కూడా. మన బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అలాగా ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని చూడండి, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని మనం కుట్టుకోవాలి. ఎలా కుట్టుకోవాలి చూపిస్తాను. ఇలా ఉండాలి, ఓకేనా? పొజిషన్ అనేది ఇలా ఉండాలి. ఇది మనకి ఓపెనింగ్, ఇది మాత్రం కోరాస్, ఆపోజిట్లో ఫోల్డింగ్ ఉంటుంది. మీకు చూపించాను కదా, ఇదే ఫోల్డింగ్ నాకు ఆపోజిట్లో ఉంది, నా వైపుకి అది కోరాస్ ఉన్నాయి. ఈ సైడ్కి ఓపెన్ ఉంది కదా, దీన్ని కుట్టేసుకోవాలి మనం. కుట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి నీట్గా. ఇలాగ స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని సమోసా షేప్ లాగా ఇలాగ ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత 2 కోరాస్ ఉంటాయి కదా, అందులో ఒక కోరా మాత్రమే మనం పట్టుకోవాలి, ఓకేనా? ఇది 2 years back చూశానండి ఒక ఛానల్లో, కానీ ఈ మధ్యన ట్రై చేయలేదు. ఈసారి ట్రై చేద్దాం అనిపించింది ఈరోజు. చూడండి, ఇది ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ మనం కుట్టేసాం కదా కుట్టు, మన వైపు కోరాస్ ఉన్నాయి కదా, ఈ కుట్టినది క్లాత్ అనేది ఈ కోరాస్ వైపుకి రావాలన్నమాట సమోసా షేప్లో, ఓకేనా? అర్థమైంది కదా, సమోసా షేప్లో మన వైపుకి రావాలి. వచ్చిన తర్వాత ఇక కోరాస్ 2 ఉంటాయి, ఒక కోరాన్ని మాత్రమే మనం పట్టుకోవాలి. ఇలాగా ఒక కోరాన్ని మాత్రమే మనం పట్టుకోవాలి. పట్టుకుని ఇలా పట్టుకుని ఇలాగా పైకి లేపి, ముందు మనం స్టిచ్ వేసుకున్నాను కదా, ఆ క్లాత్ని వదిలేయాలి. ఈ కూర కూర టచ్ అవ్వాలి. ఇలా టచ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి, ఓకేనా? దీన్ని వదిలేయండి. ఆల్రెడీ మనం వన్ సైడ్ కుట్టేసుకున్నాం కదా కుట్టు అనేది, ఆ కుట్టు ఉన్న క్లాత్ని బయటకు వదిలేయాలి. ఇంకో దీన్ని వదిలేయండి. ఈ క్లాత్ని వదిలేసి ఈ కోరాస్ ఉన్నాయి కదా, దీన్ని కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, అందుకనే నాకు అక్కడ పోగులనేవి వచ్చినాయి. చూసారా, నేను ట్రై చేశాను, బాగుంది, బాగా వచ్చిందని చెప్పేసి మళ్ళీ మీకోసం ట్రై చేస్తున్నాను. ఇలా 1 మీటర్ క్లాత్ని రెడీ చేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా మనకి వచ్చేస్తుంది, టైం వేస్ట్ అవ్వదు. ఇక్కడ చూడండి, ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా కూర అనేది.
నాకు ఇక్కడ వచ్చేసింది లాస్ట్కి. ఓకేనా? లాస్ట్కి వచ్చేసిన తర్వాత బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి ఎక్కడికక్కడ ఓపెన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఒక షేప్ వస్తుంది. ఆ షేప్ ఏంటంటే మనకి క్లియర్గా చెప్పాలంటే ఎగ్ పఫ్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ అనమాట. మధ్యలో ఎగ్ పెట్టేసి నాలుగు సైడ్లు ఫోల్డ్ చేస్తాం కదా బయట కొంటే మనం ఎగ్ పఫ్, ఆ షేప్ వస్తుంది. చూడండి, ఇది ఈ షేపు. ఇంకొక సైడ్ ఓపెన్ ఉంది కదా, అది కూడా క్లోజ్ చేసేసుకోవాలి మనం. ఈ షేప్ వస్తుంది అనమాట. ఇలాగా ఇక్కడ ఉంది కదా, ఇది క్లోజ్ చేసేసుకుంటే మనకి ఎగ్ పఫ్ షేప్ వస్తుంది. ఇలా క్లోజ్ చేసేసుకుని మనం ఒక బాక్స్ లాగా ఫోల్డ్ చేసేసుకుని అడ్డంగా ఒక స్టిచ్ వేసుకుంటే మొత్తం ఇదంతా క్రాసేనండి. మీరు ఎటు తిరిగినా క్రాసే వస్తుంది. చూడండి, ఎగ్ పఫ్ మోడల్ అనమాట. కావాలంటే కింద పెట్టి మరి చూపిస్తాను మీకు అర్థం కాకపోతే. ఇదంతా కూడా ఎగ్ పఫ్ షేప్ వచ్చేసింది. ఓకేనా? ఇది నేను 2 years back చూశాను కానీ సరిగ్గా అర్థం కాలేదు. మళ్ళీ మార్నింగ్ నుంచి నేను ట్రై చేశాను, బాగా వచ్చింది. చూడండి, ఇది ఈ షేప్ వస్తుందండి. ఇంకో ఇలాగా క్లోజ్ ఉంది, ఓపెన్ ఉంది కదా, ఇలా క్లోజ్ చేసేసడమే. క్లోజ్ చేసేసుకుని ఇప్పుడు బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం మీకు లెంతీగా అనిపించవచ్చు కానీ ఒక్కసారి చేసుకున్నామంటే ఇంకా జాయింట్లు పడవన్నమాట. ఆటోమేటిక్గా జాయింట్లు వచ్చేస్తాయి మనకి. నేను చూపిస్తాను కావాలంటే. చూడండి, ఇలాగా షేప్ వచ్చిన చోట మనం ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేసాను, సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు మీరు, అదంతా క్రాసే, నాలుగు వైపులా క్రాసే ఉంది. 4 బాక్సులు వచ్చినాయి కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇంకొకటి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు తిన్నగా కుట్టు కుట్టేసుకుని ఇలాగ తిన్నగా కుట్టేసుకుని మనం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద వస్తాయి పీసెస్, పైగా జాయింట్లు కూడా పడవండి. నేను కుట్టి చూపిస్తాను. మార్నింగ్ నుంచి నేను ట్రై చేస్తున్నాను, ఇప్పటికైతే సక్సెస్ వచ్చింది. ఇదివరకు చూశాను కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా జాయింట్లు కూడా పడవన్నమాట. ఇలా స్ట్రేట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎన్ని మీటర్స్ అయినా పర్లేదు, ఒకేసారి మనకి టైం సేవ్ అయిపోతుంది. ఇది అయిపోయింది. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమయ్యేలాగా నేను చూపించాను. నేను చూసిన వీడియోలో అయితే నాకు అసలు అర్థం కాలేదు, ట్రై చేయక ట్రై చేయక వచ్చింది. చూడండి, ఇలాగా ఈ పీసెస్ ఓపెన్ చేసుకుంటే మనకి కొంచెం కూడా ఎక్కడా కూడా అతుకు అనేది వేయకుండానే వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా అతుకులతోనే వస్తుంది. ఇంకో 2 పీసులు చూపిస్తాను చూడండి. ఇది ఒకటి పావు ఒకటి పావు తోటి కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. దీన్ని ఓపెన్ చేస్తాను.
చూసారా, అతుకు అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది. జాయింట్ అనేది ఎంత పెద్దగా వచ్చింది చూడండి. జాయింట్లు పడాల్సిన చోట పడుతుంది. ఇంకా 2 మీటర్స్ అనుకోండి ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇంకా జాయింట్లు మనం వేసుకోక్కర్లేదండి, 1 మీటర్ సరిపోతుంది క్లాత్. 2 మీటర్స్ అయినా బాగానే ఉంటుంది. చూడండి మొత్తం కూడా డబల్ అతుకులు వచ్చిన చోట కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. దానికన్నా ముందు చూపించిన కన్నా ఈ టిప్ ఇంకా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో అర్థం కాకపోతే 2 సార్లు చూడండి, కంపల్సరీగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.